హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో మేము 50,000 రూపాయలు పెట్టి కొన్న బోళ్ళ మిషన్ అసలు ఎంతవరకు బోళ్ళు తోముతుంది ఏందనేది చూద్దాము. మన భారతదేశంలో వాడేది ఎక్కువ అల్యూమినియం, స్టీలు ఇవన్నీ వాడుతూ ఉంటాం. అందులో భాగంగా ప్లాస్టిక్ కూడా వాడుతూ ఉంటాం కదా. ఇప్పుడు అన్ని రకాల బోళ్ళు, లాస్ట్కి నాన్ స్టిక్తో సహా అన్ని రకాల బోళ్ళు, కరివేపాకు, చెత్త చెదరం ఏదైతే మనం వాడుతూ ఉంటామో ఆ చెత్త అంతా తీసేసి ఇంగో ఇట్లా మామూలుగా ఇది క్లీన్ చేయాలి కదా ఇక బోళ్ళ మిషన్ అన్నాక. మరి ఇది క్లీన్ చేస్తుందా చేయదా అనేది చూద్దాము. అన్ని రకాల బోళ్ళు ఉన్నాయి, ప్లాస్టిక్ ఉంది, నాన్ స్టిక్ ఉంది, స్టీల్. ఇగో ఇది పాల గిన్నె, మేము బర్రె పాలు వాడుతూ ఉంటాం కదా. చూడండి ఎంత నెయ్యి అంటే అదే దాన్ని ఏమంటారు, అట్టు అదంతా ఉన్నది.
అట్టు అట్టు అదంతా.
మరి అదంతా క్లీన్ చేస్తుందా చేయదా అనేది చూద్దాము. డెమో పర్సన్ వచ్చి మొత్తం ఆప్షన్స్ అన్ని క్లియర్గా మాకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అయితే మా జీవితంలో ఏ చిన్న మెట్టైనా మా అత్తమ్మ మామయ్య వాళ్ళతోనే మేము ఓపెన్ చేపిస్తూ ఉంటాం అన్నట్టు. మేము ఫస్ట్ కారు కొన్నప్పుడైనా అత్తమ్మ మామయ్య వాళ్ళని తీసుకుపోయి పూజ చేయించినాం. ఫ్రిడ్జ్ కొన్నా అత్తమ్మ మామయ్య వాళ్ళు వచ్చిన తర్వాతనే ఓపెన్ చేసినాం. ఇట్లా మా చిన్న చిన్న ఆనందాలన్నీ మా అత్తమ్మ మామయ్య వాళ్ళు, అంటే మనం జీవితంలో రావడానికే కారణం వాళ్ళు కదా, వాళ్ళు మా సంతోషంలో వాళ్ళు కూడా ఉండాలని ఎప్పటికీ అనుకుంటా ఉంటాం. అందుకోసం అని చెప్పేసి బోళ్ళ మిషన్ ఓపెన్ చేయడానికి అత్తమ్మ మామయ్య కూడా వచ్చారు అనమాట. ఇప్పుడు అత్తమ్మ అయితే అత్తమ్మకు అలవాటు ఉన్నది, ఏ కొత్త వస్తువైనా. మా ఆయన 65 ఇంచెస్ టీవీ కొన్నప్పుడు కూడా కొబ్బరికాయ కొట్టే, కొబ్బరికాయ ఎక్కడ టీవీ వెలిగిస్తున్నాను మా ఆయన బాధపడు అన్నట్టు. అట్లా కొబ్బరికాయ కొత్త వస్తువు ముంగట కొట్టిన తర్వాతనే ఓపెన్ చేయాలని మా అత్తమ్మ ఇప్పటికంటా ఉంటది. అట్లా కొబ్బరికాయ తెప్పించినాం అనమాట. ఇప్పుడు అత్తమ్మ కొబ్బరికాయ కొట్టిన తర్వాత బోళ్ళ మిషన్ అనేది ఆన్ చేస్తాం. అయ్యో కడుగుతాను అత్తమ్మ, ఏం కాదా?
ఏం కాదే,
అత్తమ్మ మీరు ఎప్పుడన్నా అనుకున్నారా ఇట్లా బోళ్ళ మిషన్, బోలు దోమే మిషన్ ఉంటది అని?
అనుకోలేదు బిడ్డ. మేము ఏది చూడకుండా కూడా చిన్న ద్వారా అన్ని చూస్తాను.
మా అత్తమ్మ అయితే మేము పని మనిషిని అంటే మానేపించినాం కదా, అయ్యో ఎట్లా వర్షికి బాగా ఇబ్బంది అయిపోతుంది, ఎట్లా తోముకుంటావే, అయ్యో ఎవరినైనా మాట్లాడితేనే బాగుండు మాట్లాడితేనే బాగుండు అని మస్తు ఆరాటపడ్డది మా అత్తమ్మ కూడా నా కోసం. ఎందుకంటే అసలు టైం ఉండదు కదా అని ఇన్ని బోళ్ళు పడుతూ ఉంటాయి. పిల్లలు ఉన్నప్పుడు ఖచ్చితంగా బోళ్ళు అనేవి పడుతూనే ఉంటాయి. ఇంకా టిఫిన్ అలవాటు చేసి టిఫిన్ బోళ్ళు, లంచ్ బోళ్ళు, స్నాక్స్ బోళ్ళు, డిన్నర్ బోళ్ళు, ఇట్లా ఖచ్చితంగా మనకు బోళ్ళు అనేవి పడుతూనే ఉంటాయి. మనం ఎంత వద్దనుకున్నా అప్పుడప్పుడు చుట్టాలు వచ్చినప్పుడు మా ఆయన ఈ ప్లాస్టిక్ ఉంటాయి కదా ఇస్తరాకులు, అవి తీసుకొస్తాడు. కానీ ఎప్పటికీ అందులో తినలేము, ఆరోగ్యం కూడా మంచిది కాదు కదా, స్టీలే ఎక్కువ ఆరోగ్యానికి మంచిది.
కొబ్బరికాయ.
మా అత్తమ్మ ఇట్లా కొత్త వస్తువుల ముంగట కొబ్బరికాయ కొట్టుడు అనేది పద్ధతి ఎందుకు పెట్టిందో తెలియదు, కానీ ఆ కొత్త వస్తువులకి ఏమైనా డ్యామేజ్ అవుతుంది కావచ్చు, తప్పకుండా వెళ్ళాలి.
నీ బాంచను కూడా భగవంతా, నీ బాంచను.
ఎట్లుంటుంది అసలు ఎందుకు కొట్టాలి అత్తమ్మ ఇట్లా?
ఏం డ్యామేజ్ కాదు బిడ్డ, ఎందుకంటే మంచిదైంది బిడ్డ. ఇదో వస్తువు వచ్చింది, ఎక్కడి చెల్లో ఎక్కడి చెల్లో వచ్చింది, ఇది కొడితే మన అనుమానం పోద్ది.
ఆహా. అట్లా సక్సెస్ఫుల్ గా ఈ బోళ్ళ మిషన్ నాకు పని తప్పియాలనేసి అనుకుంటా ఉన్నా.
జుట్టు పెడతావా మళ్ళా
10
పెట్టిన
వెనకాల?
సంవత్సరాల నుంచి పని మనిషి చేసిన పనిని ఇప్పుడు ఈ బోళ్ళ మిషన్ అనేది పని చేస్తుందా, పని తప్పిస్తుందా, తప్పియదా, మళ్ళీ ఎక్కువ పనిని పెంచుతుందా అనేది కూడా చూద్దాము.
పెట్టిన
ఇంకా ఓపెన్ చేసేస్తున్నా. కొత్త వస్తువు కదా అని అత్తమ్మతో ఓపెన్ చేపించిన కదా, కొత్త వస్తువు కదా అని బోళ్ళు కూడా అత్తమ్మనే పెట్టిద్దాము. ఏ బోళ్ళు నేనే పెడతా.
అది ఏది పెట్టాలో నాకు తెలియదు కదనే అట్లా.
అవునవును అత్తమ్మ. ఏ గిన్నెనైనా బోర్లు వేసుకోమని చెప్పిండ్రు. ఇంకా ఈ పాల గంజనైతే ఇట్లా బోర్లు వేస్తా ఉన్నా. ఇంకో ఈ పెరగన్నం తిన్న గిన్నె ఇట్లనే పెడతా ఉన్నా. ఇంకా గ్లాస్ ఐటెం కూడా ఇలా సెట్ చేసేస్తున్నా ఇట్లా. ఇది ఎక్కడెక్కడ అడ్జస్టబుల్ అయితే ఏందనేది చూసుకొని పెట్టుకోవడమే. ఈ చిన్న చిన్న గిన్నెలన్నీ పైన బోర్లేస్తున్నా, ఎందుకంటే పైన చిన్నవి, కింద మొత్తం కొంచెం ఎక్కువ ప్లేస్ వచ్చింది కాబట్టి కింద పెద్దవి. గ్లాసులు పైన బోర్లేసుడు. మా అత్తమ్మ అనుకుంటాను కావచ్చు, ఇదేంది గింతసేపు ఇవన్నింటిని కుదిర్చే బదులు నేను బర్ర బర్ర తోముకుంటాను అనుకుంటాను కావచ్చు.
అవునే, ఇది పనేనే చూసిన నేను, ఇది పని, ఇది అన్ని సాగబెట్టుకోవాలి మళ్ళా, ఎంత పట్టేది అందులో వేయాలి.
మరి చూద్దాము. అయితే ఫస్ట్ టైం కదా, నేను కొంచెం మెల్లగా అటు ఇటు అనుకుంటా చేస్తున్నా కొంచెం.
అంటే టకటక జర అలవాటు అయితే టకటక వేసుకోవచ్చు. కానీ అక్కడ కాదు బిడ్డ, అవి అవి కింద ఎత్తు ఎత్తు తిప్పుతున్నది కదా.
ఇంకా స్పూన్స్ ఇవన్నీ బోర్లు వేస్తా. ఇక్కడ పెద్దవి అయితే స్పూన్స్ ఇక్కడ బోర్లు వేసుకోమని చెప్పారు. పనిలో పని చాకు ఎట్లా తోముతుంది కదా అని చాకు కూడా వేసేసిన. ఈ డబ్బెడ్ బోల్ని ఒక్కటి కూడా లేకుండా ఇలా మొత్తం సెట్ చేసేసిన. ఇంగో పైన మొత్తం చిన్న చిన్న గిన్నెలు, ఇంకో మన రికాబులు ఉంటాయి కదా మూతలు, ఇవి గ్లాసులు బోర్లు వేసిన, చిన్న గంజులన్నీ పైన. ఇంకా టీ స్పూన్లు కూడా ఈ స్టాండ్ ఎక్కువ లేవు కాబట్టి అది ఇది యూజ్ చేస్తలేదు అనమాట. ఇప్పుడు నేను తక్కువనే ఉన్నాయి కాబట్టి ఇందులో పెట్టేసుకున్నా. చిన్న గిన్నెలు, గ్లాసులు, ఈ రికాబులు ఇవన్నీ పైన పెట్టేసుకున్నా. కింద దాంట్లో మొత్తం ప్లేట్లు, ఇంగో ఈ అల్యూమినియం పాత్ర కూడా తోమదని టెస్ట్ చేయడానికి మనం కూరలు వండుకునే గంజు, ఇంకా మిక్సీ పాత్ర, ఇది నాన్ స్టిక్ గంజు, ఇవన్నీ కూడా మొత్తం బోర్లేసిన. ఇంకా ప్రోగ్రామ్ సెట్ చేయడమే. ఇంకా లోపలికి వెళ్ళిపోతా ఉన్నది. మనం బోల్ అన్ని వేసుకున్న తర్వాత ఈ ఫ్యాన్ అనేది బోల్కి టచ్ అవుతుందా లేదా అని ఒకసారి ఇట్లా తిప్పి చూసుకోవాలి.
ఖచ్చితంగా మనం ఫ్యాన్ తిరుగుతుందా లేదా, దబ్బున ఏమన్నా మన పెద్ద పళ్ళాలు కానీ లేకపోతే మనం ఆటోమేటిక్గా అవన్నీ బోర్లు వేస్తున్నాం కదా, ఫ్యాన్కి తగిలే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ ఫ్యాన్ ఫ్రీగా తిరుగుతుందా లేదా అనేది ఖచ్చితంగా చూసుకోవాలి. ఇక ఇక్కడ కూడా మొత్తం అంతా గజిబిజి అయింది కదా, ఇది కూడా క్లీన్ అవుతుందా కాదా అనేది చూద్దాము. ఇందులో సర్ఫ్ వేస్తే ఇప్పుడు బోల్
ఆ సర్పు కూడా సపరేటా?
సపరేట్ అత్తమ్మ. ఇప్పుడు మనం వాషింగ్ మిషన్కి ఎట్లా వాడుతున్నామో బోళ్ళ మిషన్కి సపరేట్ తెచ్చిచ్చేది.
బోళ్ళ మిషన్ కూడా సపరేట్ సర్పా?
ఇంకా బోళ్ళు ఎక్కువనే ఉన్నాయి కాబట్టి ఒక స్పూన్ మొత్తం వేసేసుకుంటా ఉన్నా. లిక్విడ్ ఆల్రెడీ నింపేసినాము. 7 రోజులకి ఈ లిక్విడ్ పనిచేస్తుంది. నెల రోజులకు సాల్ట్ ఆల్రెడీ నింపేసినాం, నెల రోజులకు సాల్ట్ పనిచేస్తుంది. ఈ డిటర్జెంట్ వేసేసిన. ఇప్పుడు ఆప్షన్ చూస్ చేసుకోవడమే. ఆన్ చేసేసి ఆటో. నాకు స్టీమ్ కావాలి. 3 అవర్స్ టైం చూపెడతా ఉన్నది. ఇంకా స్టార్ట్ అయిపోతుంది. మా ఆయన ఆల్రెడీ వాటర్ కనెక్షన్ ఇచ్చేసిండు. ఇక్కడ కొంచెం పెద్దగా ఉన్నది, మన బట్టల మిషన్కి వచ్చినట్టు కాకుండా కొంచెం వెరైటీ ఉంది. మా ఆయననే ఫిట్ చేసిండు ఇదంతా. ఇంకా కరెంట్ కనెక్షన్ కూడా డెమో పర్సన్ వాళ్ళు వచ్చే వరకే కరెంట్ కనెక్షన్ కూడా ఫిట్ చేసి ఉంచిండు అనమాట. ఇవి అవసరం. మనం ఈ మిషన్ తీసుకున్న తర్వాత వీటిని రెండు సెట్ చేసి ఉంచేసుకొని ఇంకా ఇప్పుడు 3 గంటల టైం తర్వాత మరి అసలు అది ఎట్లా తోముతుంది ఏందనేది కొంచెం ఎగ్జైట్మెంట్గా ఉంది. ఫస్ట్ టైం వేసినా కదా నేను, అసలు ఎట్లా ఉంది ఏందనేది 3 గంటల తర్వాత చూద్దాం. 3 గంటల 36 నిమిషాల తర్వాత ఓపెన్ చేస్తున్నా. అసలు బోల్ ఎట్లా తోమింది ఏందనేది చూద్దాము. మీతో పాటు నాకు కూడా ఎగ్జైట్మెంట్ ఉన్నది అనమాట. ఫస్ట్ టైం వేసినా కదా, ఇంకా ఓపెన్ చేసేస్తున్నా. ఓ మంచిగా క్లీన్ అయిపోయింది. ఇది మనం చూస్తున్నాం కదా, ఇదైతే కౌంటర్ మొత్తం క్లీన్ గా నీట్గా కనబడతా ఉన్నది. మనం కింద పెట్టిన బోళ్ళు కొన్ని వాటర్ అయితే ఉన్నాయి మిక్సీ గిన్నెలా, కాకపోతే చూడండి మొత్తం క్లీన్ అయిపోయింది. నేను చట్నీ పట్టిన అదంతా అట్లనే ఉండే. నేను మామూలుగా స్క్రబ్ లాంటిది అట్లా ఏం యూజ్ చేయలేదు, అట్లున్నది ఇట్లా అట్లనే పెట్టేసిన. ఇంకో ఇది కూడా మొత్తం పల్లి చట్నీతో ఉండే నీట్ ఉన్నది. అయితే ఈ గంజులు వేడివేడిగా కాలుతున్నట్టు ఉన్నాయి అన్నట్టు, ఎందుకంటే మనం స్టీమ్ పెట్టినాం కదా అందుకోసం అని చెప్పేసి కొంచెం గంజులు అయితే కాలుతా ఉన్నాయి. ఈ అల్యూమినియం పాత్ర కూడా మంచిగా తోమిచ్చింది చూడండి. మా పని మనిషి సరిగ్గా తోమక గిట్ల నల్ల నల్లగా ఉన్నది, ఇది అట్లనే ఉంది కానీ కాకపోతే నూనె మరక లాంటిది ఏది మాత్రం కొంచెం కూడా లేదు. ఇగో నేను ఇది నాన్ స్టిక్ ప్యాన్ వేసినా కదా, మొత్తం పల్లి చట్నీ ఉండే. మనకు అప్పటికి ఇప్పటికి మంచి తేడా తెలుస్తా ఉన్నది, మొత్తం నీట్గా అయిపోయింది. ప్రతి గిన్నె కూడా మంచిగా మెరుస్తా ఉంది. ఒకసారి చూడండి, సబ్బు లాంటిది కూడా అసలు ఎటువంటిది లేదు, మస్తు నీట్గా మనకు మనమే కనబడతాం, అంత నీట్గా ఉన్నది. ఇక పాత్రలన్నీ ఇగో ఇట్లనే.
ఇంకో నేను సీసం వేసిన కదా, మన నాన్ స్టిక్ మీద మూతలు వస్తాయి కదా, ఈ మూత వేసిన. ఇగో ఇది కూడా మంచి నీట్గా ఉన్నది, మొత్తం ఆరిపోయింది. అయితే 3 గంటల ప్రోగ్రామ్ నడిచింది కదా, ఇవైతే అన్ని నీట్గా ఉన్నాయి. ఇది ఓదాని మీద ఒకటి వేసిన, ఇట్లా సెట్ చేసిన. నాకు ఇది ఒకటి కొంచెం టెన్షన్ ఉంది, పాల గంజుకు కూడా మొత్తం అంతా ఇట్లా ఉండే కదా పేరుకపోయి, అది పోయిందా లేదా అనేది కూడా చూద్దాము. ఇగో ఇవి ఇట్లా బోర్లు వేసినా కదా, ఇవి కూడా నీట్గానే తోమి వచ్చేసినాయి. ఈ పాల గంజి చూద్దాము. అస్సలు అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అయితే ఏదైతే ఈ అట్టు అదంతా ఉంటుందో అది ఖచ్చితంగా స్క్రబ్ చేసి పెట్టుకోవాలని చెప్పిండు మా ఆయన. ఏదైనా కొంచెం మాడినా మనం కొద్దిసేపు ఎక్కువసేపు ఉంచితే కింద ఖచ్చితంగా కొంచెం మనం మారుతుంది కదా, అది మొత్తం తీసేయాలన్నాడు. కాకపోతే మీరు చూసారు కదా, నేను అట్టు అదంతా అట్లనే ఉండంగా పెట్టినా అసలు ఇక మస్తు హ్యాపీ అనిపిస్తా ఉన్నది. పాలగంజి తోమిందంటే నాకు మస్తు శ్రమ తగ్గించినట్టే. పాలగంజి సక్సెస్ఫుల్ గా మంచిగా తోమింది. ఇంకా ప్లేట్లు అయితే అన్ని నీట్గా వచ్చేసినాయి. కింది ర్యాక్ పరిస్థితి ఇట్లుంది. పైన చూద్దాం. పైన వచ్చేస్తే ఇంకా మూతలు ఇంకా ఇట్లా బోర్లు వేసినా కదా, మనం బోర్లు తోమినాక ఎండలో పెట్టుకుంటాం కదా, అట్లా ఆరిపోయి ఉన్నాయి. కాకపోతే ఈ గిన్నె చూడండి కొంచెం చట్నీ ఉన్నది. వాళ్ళు ముందే చెప్పిండ్రు, అంటే నేను ఈ గిన్నె మీద ఈ గిన్నె బోర్లు వేయడం వల్ల ఇక్కడ పల్లి చట్నీ కొంచెం ఉండిపోయింది. అది ఎందుకున్నది అని అంటే వాళ్ళు ముందే చెప్పిండ్రు, ఈ వాటర్ అనేవి 4 వైపుల నుంచి కొడతాయి, కాకపోతే మీరు ఒకదాని మీద ఒకటి బోర్లు వేసినప్పుడు దానికి వాటర్ తగిలేటట్టు మీరు చూసుకోవాలి. అమర్చేటప్పుడే ఇట్లా బోర్లు వేసేటప్పుడే దానికి 4 దిక్కుల నుంచి వాటర్ వస్తుందా వస్తలేదా అనేది మీరు కంపల్సరీ చూసుకోవాలని చెప్పారు. కాకపోతే ఫస్ట్ టైం కదా నేను పెట్టడము, అందుకోసం అని చెప్పేసి ఇక్కడ కొంచెం అయితే ఇగో ఇట్లున్నది ఈ గిన్నెకి. మిగతా గిన్నెలన్నీ క్లీన్గా ఉన్నాయి కానీ ఈ గిన్నెకి అట్లున్నది. అయితే ఖచ్చితంగా చూసుకోవాలన్నమాట. ఇదిగా అంటే మనం 4 వైపులా ఉంటా అన్నా దానికి వాటర్ సప్లై అందుతుందా అందదా, మనం బోర్లు వేస్తున్నప్పుడు దానికి వాటర్ ఉంటాయా ఉండదా అనేది కూడా చూసుకోవాలి. ఇంకో గ్లాసెస్ అయితే అన్ని మంచిగానే ఉన్నాయి. కాకపోతే ఎక్కువ గిన్నెలు ఉన్నప్పుడు ఒకటేసారి సదరాలని చూస్తే మాత్రం అస్సలు కుదరదని నాకు అనిపిస్తా ఉన్నది. ఎందుకంటే ఒక గిన్నె మీద ఒకటైతేనే గట్లా కొంచెం పల్లి చట్నీ అట్లా ఉన్నది కదా. ఇంకా అన్ని ఫ్రీగా ఇట్లా సదరడం వల్ల కంప్లీట్గా అన్ని ఇంకో ఈ స్పూన్స్ కూడా అన్ని ఫ్రెష్గా మంచిగా ఉన్నాయి. చాకు కూడా మీరు చూసిర్రు కదా, మొత్తం ఇట్లా కొంచెం నల్లగా ఉండే, నల్లగా అయిపోయింది కొంచెం, మొత్తం క్లీన్గా అయిపోయింది అనమాట. ఇట్లా చాకు కూడా పెట్టేసిన. మామూలుగా ఇది కూడా పెట్టిన, ఇది దమ్న ఇంట్లో ఓకే అవుతుందా కాదా, ఇక్కడ ఉన్న వేడికి మనం స్టీమ్ పెట్టినాం కదా 3 గంటల సేపు, ఇదేమైనా డ్యామేజ్ అవుతుంది కావచ్చు అనేసి అనుకునే పెట్టిన. అన్ని రకాల పాత్రలు యూజ్ చేస్తూ ఉంటాం కదా, మనకు నచ్చి అన్ని కొనుక్కుంటా ఉంటాము. అట్లా ఇది కూడా పెట్టి చూసిన, దీనికి కూడా ఎటువంటి డ్యామేజ్ ఏం కాలేదు. మామూలుగా మన డెలికేట్ ప్లాస్టిక్ అయితే ఖచ్చితంగా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. మీరు మంచి టప్పర్ వేర్ లాంటి ప్లాస్టిక్ పెడితే ఏం కాదు అని చెప్పారు అనమాట వాళ్ళు.
చూడాలి. ఇదైతే మామూలుగా మేము ఓవెన్లో యూజ్ చేసే ప్లాస్టికే, మరి మామూలుగా డెలికేట్ ప్లాస్టిక్ పెడితే ఏమన్నా అవుతుంది కావచ్చు. మళ్ళీ అయితే ఇప్పుడు నేను ఒకటేసారికి ఇట్లా చెప్తున్నా కదా, గిన్నెలు ఇవన్నీ అయితే మంచిగా క్లీన్ అయినాయి. ఒక నెల రోజులు వాడిన తర్వాత మొత్తం ఈ డిష్ వాషర్ గురించి అసలు నాకేమేమి ఎదురైన ఈ సంఘటనలు ఏందనేది మళ్ళీ ఒకసారి మీతో షేర్ చేసుకుంటా. ఎందుకంటే ఇదొక్క డిష్ వాషర్ ఇంత పని తప్పిస్తుంది, కాకపోతే దీని వెనకాల ఖచ్చితంగా కరెంటు బిల్ ఉంటుంది. ఎందుకంటే 3 గంటల సేపు టైం పెడతా ఉన్నాం మనము. మళ్ళీ సరుపులకి అసలు ఒక నెలకి ఎంత ఖర్చు వస్తున్నది, సరుపుకి లిక్విడ్ మనం సాల్ట్ కూడా యూజ్ చేస్తూ ఉన్నాము. మళ్ళీ ఇంకేమన్నా అప్పుడప్పుడు గిన్నెల మీద వైట్గా వచ్చే ఛాన్స్ ఉంటుందట. అట్లా నేనేమన్నా ఎదుర్కొంటానా ఒక నెల రోజులు వాడిన తర్వాత అసలు ఇది కొనొచ్చా కొనొద్దా? మన మధ్యతరగతి జీవితాలకు ఇంత డబ్బులు పెట్టి ఇది కొన్నందుకు, అంటే సుమారు 50,000, సుమారు కాదు 50,000 పెట్టి కొన్నందుకు మనల్ని ఒక మనిషి పని తప్పిస్తుందా తప్పియదా, వర్తా వర్త్ కాదా, ఆ 50,000 పెట్టినందుకు వర్త్ అవుతుందా కాదా అనేది నేను ఒక నెల రోజులు నెల 15 రోజులు అట్లా వాడిన తర్వాత పూర్తి అవగాహన వస్తుంది కదా, అప్పుడు మస్తు కాన్ఫిడెంట్ తోని మళ్ళీ మీతో షేర్ చేసుకుందాం దీని గురించి అనేసి అనుకుంటా ఉన్నా. ఫస్ట్ టైం వాడిన తర్వాత మాత్రం నాకు అది సంతోషం అనిపిస్తా ఉన్నది. ఇన్ని బోళ్ళు తోమడానికి ఖచ్చితంగా నేను గంట గంట బావు కూర్చోవాల్సిందే ఖచ్చితంగా. ఇంకా నా టైం అయితే సేవ్ చేస్తుంది అనేసి అనుకుంటా ఉన్నా. ఇదండి మా బోళ్ళ మిషన్ ఫస్ట్ టైం రివ్యూ అన్నట్టు. ఫస్ట్ టైం ఇక్కడ ఏమంటారు ఇవన్నీ తోమడానికి వేసినా కదా, ఫస్ట్ టైం ఇట్లున్నది. అదొక్క చిన్న మిస్టేక్ తప్ప మిగతా మిస్టేక్ నాకు ఏది అనిపించలేదు. మళ్ళీ నెల రోజులు వాడిన తర్వాత నేను నాకేమనిపిస్తుంది ఏందన్నది మళ్ళీ మీతో షేర్ చేసుకుంటా. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.